సిఐటియు ఆధ్వర్యంలో జరుగుతున్న జీపు యాత్ర కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో చేరుకున్న సందర్భంగా కొడవలూరు మండలం సిఐటియు నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు లేబర్ కోడ్స్ రద్దు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. అన్నారం నార్త్ రాజుపాలెం సెంటర్లో All India Road Transport Federation జిల్లా సెక్రటరీ సురేష్ మాట్లాడుతూ దేశంలో కార్మికుల కష్టాన్ని దోచుకునే విధంగా కార్మికులను కట్టు బానిసలుగా చేసే లేబర్ చట్టాలను రద్దు చేయాలని కోరుతూ పన్నెండవ తేదీ జరగబోయే దేశవ్యాప్త సమ్మెను అన్ని సంఘాల నాయకులు, ప్రజలు, వ్యాపారస్తులు, కార్మికులు కలిసి విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆటో కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి రాజా, సిఐటియు నాయకులు నరసింహులు, సురేష్, భాష, సిపిఎం నాయకులు, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె పన్నెండో తారీఖు జరగబోతా ఉంది. దానికి సమ్మెకి సంఘీభావంగా నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం మరియు ట్రాన్స్పోర్ట్ రంగం జిల్లా కమిటీల ఆధ్వర్యంలో ఈ యొక్క జాతా జిల్లా వ్యాప్తంగా ప్రచారం చేసుకుంటూ ఈరోజు కొడవలూరు మండలం రాజుపాలెం సెంటర్ కి రావడం జరిగింది. ఇక్కడ సిఐటి నాయకత్వం చాలా అద్భుతంగా ఈ స్వాగత ఏర్పాట్లు చేశారు. ప్రత్యేకించి వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లే ఈ ప్రాంతంలో ఆటో కార్మికులు అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ రాజుపాలెం ప్రాంతంలో ఆటో కార్మికులు సుమారు వంద మంది ఉన్నారు. అయితే ఈ ఆటో కార్మికులకి, నిరుపేదలైనటువంటి ఆటో కార్మికులకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా జీవో నెంబర్ ఇరవై ఒకటి రద్దు చేయాలని, ఇక్కడి నుంచి ఎక్కడో ముత్తుకూరులో ఉన్నటువంటి ఏటీఎస్ సెంటర్ వద్దకు సుదూర ప్రాంతాలకు వెళ్లేదానికి చాలా దూరం అవుతుంది కాబట్టి వీళ్ళకి ఆర్టీఓ పరిధిలోనే ఎఫ్సీలు నిర్వహించే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్న ఆటో కార్మికులకి, నిరుపేద ఆటో కార్మికులకి ఇళ్ల స్థలాలు కేటాయించి ప్రభుత్వమే ఇళ్లు నిర్మించి ఇవ్వాలని చెప్పేసి మేము నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లే ఈ అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రాంతంలో ఇక్కడి నుంచి విడవలూరు, అల్లూరు వెళ్లేదానికి రైల్వే ట్రాక్ కి ఒక ఫ్లైఓవర్ నిర్మించాలని, ఈ ప్రాంత అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని ఈ ఎమ్మెల్యే గారు ఆ యొక్క ఏర్పాట్లు చేసేదానికి కూడా ముందుకు రావాలని, అట్లే ఈ ప్రాంతంలో అనేక రొయ్యల ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఆ యొక్క రొయ్యల ఫ్యాక్టరీలు ఇతర రాష్ట్రాల నుంచి అనేక మంది వచ్చి ఇక్కడ పనులు చేసుకొని కూలీలుగా ఉన్నారు. పాపం వారికి ఏ ఎలాంటి సంక్షేమం లేదు. అక్కడ వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు కూడా ఆ యాజమాన్యం పట్టించుకోని పరిస్థితి. అయితే ఇక్కడ సిఐటి వారికి అండగా ఉంటుందని చెప్పేసి ఈ కొడవలూరు సిఐటి నుంచి వారికి ప్రత్యేకంగా ఎలాంటి ఇబ్బంది వచ్చినా ముందుండేదానికి సిఐటి కూడా ఇక్కడ చొరవ చూపుతా ఉంది. అట్లే సిపిఎం పార్టీ నాయకత్వం కూడా ఎప్పుడూ ముందుంటారు.
భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం, అట్లాగే రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వాలు రెండూ కలిసి ఈ దేశ ప్రజలను ఆధునిక బానిసలుగా తయారు చేసే విధంగా స్వతంత్రం ముందు, స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ భారతదేశ కార్మిక వర్గం ఎన్నో పోరాటాలు చేసి, ప్రాణత్యాగాలు చేసి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి వాటిని నాలుగు లేబర్ కోడ్లుగా చేసి, ఈ నాలుగు లేబర్ కోడ్లు కూడా కార్మిక వర్గ సంక్షేమానికి ఉపయోగపడకుండా సంక్షేమానికి ఉపయోగపడకుండా ఈ యొక్క నాలుగు లేబర్ కోడ్లు దేశంలో అతి తక్కువ మంది ఉండేటటువంటి పెద్ద పెద్ద కార్పొరేట్లకు, భూస్వాములకు, ధనవంతులకు, పెట్టుబడిదారులకి ఉపయోగపడే విధంగా కార్మిక వర్గం యొక్క శ్రమను, కష్టాన్ని వాళ్లకు దోచిపెట్టే విధంగా ఈ నాలుగు లేబర్ కోడ్లు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం తయారు చేసింది. ఈ యొక్క లేబర్ కోడ్లు అమలైతే మనం సాధించుకున్నటువంటి ఫ్యాక్టరీల చట్టం కానీ, కనీస వేతన ఒప్పంద చట్టం కానీ, అట్లాగే నిత్యం కష్టపడి శ్రమ చేసేటటువంటి శ్రమజీవుల సామాజిక సామాజిక భద్రతా చట్టం కానీ, ఇవి అన్నీ కూడా నీరుగారేటటువంటి ప్రమాదం ఏర్పడుతూ ఉంది. ఈ యొక్క ప్రమాదం నుంచి భారతదేశ కార్మిక వర్గాన్ని కాపాడుకోవడానికి ఫిబ్రవరి పన్నెండో తారీఖున దేశవ్యాప్తంగా కార్మికులు, కర్షకులు, ఉద్యోగులు, మేధావులు, ప్రజలు అందరూ కూడా ఈ యొక్క సార్వత్రిక జాతీయ సమ్మెలో పాల్గొంటున్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చేటటువంటి ఈ నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేసే వరకు దేశంలో ఉండేటటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా కదం తొక్కుతూ ఉన్నాయి. ఫిబ్రవరి పన్నెండవ తారీఖున జరిగేటటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో పదకొండు కేంద్ర కార్మిక సంఘాలతో పాటు అసంఘటిత రంగంలో అతిపెద్ద సంఘమైనటువంటి ట్రాన్స్పోర్ట్ రంగం కూడా ప్రధానమైనటువంటి పాత్ర ఈ యొక్క దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో పనిచేస్తూ ఉంది. ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ రంగంలో దాదాపుగా ఈ భారతదేశంలో ఆరు కోట్ల మంది కార్మిక వర్గం పనిచేస్తూ ఉన్నారు. ఈ యొక్క కార్మికులకి ఎటువంటి సంక్షేమం గాని, వాళ్ళ భద్రత గాని ఏది కూడా లేకపోగా, కేంద్ర ప్రభుత్వం కనీసం ఒక్క రూపాయి కూడా వీళ్ళకి సహాయం చేయకపోగా వీళ్ళ యొక్క కష్టాన్ని, శ్రమని రకరకాలైనటువంటి పద్ధతుల్లో ఒకసారి మనం చూస్తే దారిని
నేను సిఐటి మండల కార్యదర్శిగా కోరుకుంటూ, అదేవిధంగా అంగన్వాడీ, ఆశ, ఆటో, హమాలి, మధ్యాహ్నం భోజనం ఈ కార్మికులందరూ, వ్యవసాయ కార్మికులు, ఇతర సిపిఎం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఈ సమ్మెలో పాల్గొని ఈ సమ్మెను విజయవంతం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా.
రేపు ఫిబ్రవరి పన్నెండవ తారీఖు జరగబోయే దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని మన ఆటో కార్మిక సంఘం జిల్లా నాయకత్వం ఒక జీపు యాత్ర బయలుదేరింది. ఆ బయలుదేరిన కార్యక్రమం రాజుపాలెం ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి రాజుపాలెం వచ్చినందువల్ల ఆ జాతాకి ఇక్కడ సిఐటి మండల కమిటీ స్వాగతం పలుకుతూ.